వెల్కమ్ టు ప్రకాశం న్యూస్ మంగళగిరిలోని కొలనుకొండ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అనంత శేష స్థాపన కార్యక్రమంలో పాల్గొన్న సీఎం చంద్రబాబు ఈ సందర్భంగా ఆయనకి ఘన స్వాగతం పలికిన హరే కృష్ణ నిర్వాహకులు ఆలయ పూజ కార్యక్రమాల్లో భాగంగా పూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు మంత్రి పొంగులేటి నారాయణ ఇతర అధికారులు అర్చన అనంతరం ఆశీర్వచనం అందుకుని ఈ యజ్ఞ వేదిక దగ్గరకు వస్తారు హరే కృష్ణ నామాన్ని ప్రతిధ్వనింపచేస్తోన్న ఇస్కాన్ మనందరికీ తెలుసు ఈ ఆధునిక ప్రపంచంలో అన్ని దేశాలకు అంతర్జాతీయ స్థాయిలో మార్గదర్శనం చేస్తున్న ఐక్యరాజ్య సమితి యుఎన్ఓ ఎంత విస్తారంగా ఉందో ఎన్ని అసంఖ్యాక దేశాలకు మార్గదర్శనం చేస్తుందో అన్ని దేశాల్లో కూడా ఇస్కాన్ తన భక్తి కాంతుల్ని పంచుతున్నది యుఎన్ఓ అనేది ఒక ప్రపంచ స్థాయి ప్రభుత్వ సంస్థ అయితే మరి ఒక స్వచ్ఛంద సంస్థగా ఆధ్యాత్మిక సంస్థగా ఆలయ సంస్థగా భక్తి ప్రపత్తుల్ని సంస్కారాన్ని సహృదయాన్ని ప్రపంచానికి పంచేందుకు ఇప్పటికీ నాలుగు వందల కోట్ల భోజనాలని సమర్పించింది ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ ఈ అక్షయపాత్ర ఫౌండేషన్ కి స్త్రీల ప్రభుప్రాద వారు ఒక మాట చెప్పారు వారు కలకత్తాలో ఉన్నప్పుడు ఒక దగ్గర అందరూ తిని అంటే బాగా తిన్నాక మిగిలిన ఆహార పదార్థాలని పేద పిల్లలు వచ్చి వాటిని తీసుకుంటున్న దృశ్యాన్ని చూసి స్త్రీల ప్రభు పాదవారి హృదయం కరిగిపోయింది ప్రపంచంలో ఏ పిల్ల ఏ పిల్లవాడు కూడా ఆకలితో ఉండకూడదు అని ఆ రోజు ప్రతిజ్ఞ చేసుకుని అక్షయపాత్ర ఫౌండేషన్కు అది స్ఫూర్తిగా నిలిచింది అక్షయపత్ర ఫౌండేషన్ చైర్మన్ బృందా దేవత చంద్రబాబు నాయుడు గారు మంత్రి వయ్యులు పూర్ణాహుతి కార్యక్రమం పూర్ణాహుతి కార్యక్రమం అందరూ శబ్ద రూప స్వామీజీకి শব্দই সুদর্শন পূর্ণাতি্যক্রম প্রাণাধীশ স্বামী দেওয় প্রাণাধী শুন্ধে পূর্ণাতিম জুহোতিমর্হু স্বমেবনী ప్రతిష్ట ఇదంబేష్చక్రమే ప్రేగా అమూడమందరికి ముంసూరేళ మధ్య సర్గారి వేద మంత్రాళ మధ్య మంగళధ్వానాల మధ్య ఓ భగవతే నృసింహాయన మత్తేజత్తేజసే ఆవిరావిర్భవ वज्रणक वज्रणकदं श्रकर्माजयान् रन्धय रन्धय तमोग्रहकृतस्वाहा ॐ क्षौ नमः उग्रम् वीरम् महाविष्णुम् वलन्तम् सर्वतोमुखम् प्रसुम्बम् भीषणम् भद्रम् मृत्यमृत्यम् नमाम्यहम् ओम् नमो कृष्णाय गोविन्दाय गोपीजनवल्लभाय पराय परमपुरुषाय परमात्मने मम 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 ॐ नमो भगवते महापुदर्शनाय दीर्त्रे ज्वालापरीताय सर्वदृक् हुम्बट्ब्रह्मणे परञ्ज्योतिषे चहस्रार हुम्बटे